ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం, అయినానేమి మిష చేతనే గాని సత్యము చేతనే గాని ఏ విధము చేతనైనను క్రీస్తు ప్రకటింపబడుచున్నాడు, అందుకు నేను సంతోషించుచున్నాను, ఇక ముందుకును సంతోషింతును. ఈ వాక్యాన్ని పట్టుకుని మన సహోదరులు ఏమంటారంటే, మేము ఆశీర్వాదాలని చెప్తున్నప్పుడు మమ్మల్ని విమర్శిస్తుంటారు, అయి చేస్తుంటారు, అయినా సరే పట్టించుకోము, పర్వాలేదు, వారి లెవెల్ వేరు, మా లెవెల్ వేరు, వారు వేరు, మేము వేరు, మాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ వేరు, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ వేరు అని చెప్పి తోసేస్తారు. ఓకే, ఏ విధముగా తోసేసినా ఏం చేసినా అప్పటికి ఆ సువార్తను మంచి ఉద్దేశంతో ప్రకటించినా చెడు ఉద్దేశంతో ప్రకటించినా కూడా ఏ విధము చేతనైనా క్రీస్తు ప్రకటింపబడుచున్నాడు అన్న సంగతి పౌలు గారు సంతోషిస్తున్నాను, ఇంక ముందుకు కూడా సంతోషిస్తాను అంటున్నాడు. ఈరోజు మనం కూడా ఈ వాక్యాలు ఇప్పటి వరకు ఉన్న తర్వాత మంచి సువార్త చెడు సువార్త అన్నది ఏంటన్నది మనం గ్రహించినట్లయితే దాన్ని నిర్ణయం తీసుకుంటే సువార్త అయితే ప్రకటించబడుతుంది, రక్షించబడేవాళ్ళు రక్షించబడతారు. అది నువ్వు మంచి సువార్త చెబితే నువ్వు రక్షించబడతావు, నీ కుటుంబం రక్షించబడుతుంది. చెడు సువార్త చెప్తే నువ్వు, నీతో పాటు ఉన్నవారు, నీ మాట విన్నవారు అందరూ కూడా నరకానికి పోతారని చెప్పి ఈ వాక్యం తెలియజేస్తుంది. అందుకని ఆయన చెప్తున్నటువంటి మాట, వారైతే బంధకముల గురించి ఇంకా శ్రమ పెట్టాలని చూస్తున్నారు, వీరైతే సువార్త పక్షంలో వాదించి నిలబడి ప్రేమతో ప్రకటించుచున్నారు. అయితే వ్యతిరేకంగా అంటే ఆస్తుల గురించి చెడు సువార్త ఏం చేస్తుందంటే, చెడు ఉద్దేశంతో చెప్పే సువార్త ఏంటంటే, కొరింథీయులకు రాసిన పత్రిక వారు చెప్పేది ఏంటంటే కలిపి చెరుపుతారనమాట. వీరు కలిపి చెరిపే వారు అని చెప్పి కొరింథీయులు రాస్తూ ఆయన చెప్తాడు. రెండో పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం, కావున ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గలవారమును దేవుని వల్ల నియమింపబడిన వారమునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. వీరు ఏంటంటే కలిపి చెరుపుతారు వాక్యాన్ని, కలిపి చెరిపేడి వారు చెడు ఉద్దేశంతో దేవుడు మంచోడు, ఆస్తులు సంపాదించుకోవచ్చు అని చెప్పేవారు ఉంటారు. ఫిలిప్పీ సంగమా గుర్తుపట్టండి, వారు చెడు ఉద్దేశంతో చేస్తున్నటువంటి పని అది. ధనాపేక్షని కప్పిపెట్టి మాకు ధనం అంటే ఇష్టం లేదండి, మాకు అసలు ధనం కాదండి ముఖ్యం, మాకు ప్రజలే ముఖ్యమండి, దేవుడే ముఖ్యమండి, ఆత్మలే ముఖ్యమండి, ఇటువంటి మాటలు వస్తుంటాయి. వారు కలిపి చెరిపేడి వారు వాక్యాన్నే పట్టుకుంటారు, వాక్యాన్ని చూపించి కలిపి చెరుపుతా ఉంటారు. ఇటువంటి వారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి తెలియపరుస్తున్నాడు. అటువంటి వారిని గురించి కలిపి చెరిపేటి వారిని చెబుతూ, అలాగే తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 3 నుంచి 5 వరకు ఉన్నటువంటి వచనాలు మనం చూసినట్లయితే, వీరు కలిపి చెరిపేటి వారు ఉన్నటువంటి లక్షణాలు, వీరికి ఉన్నటువంటి చెడు ఉద్దేశం ఏంటంటే సువార్తను చెరిపేడి వారు, సువార్తను చెరిపేడి వారు ఉన్నటువంటి లక్షణాలు ఇక్కడ మనకు కనబడతాయి. 3వ వచనం, ఏలయనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసకరమైనది కాదు గాని, పౌలు గారు తెలియపరుస్తున్నాడు, సువార్త మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారం కాక మనుషుల హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. మేమైతే ఈ విధముగా మనుషులను సంతోషపెట్టువారుగా ఉండట్లేదు. ఎందుకంటే మనుషులను సంతోషం ఎందుకు పెడతారంటే రాస్తున్నాడు 5వ వచనం, మీరెరిగి ఉన్నట్టు మేము ఇచ్చకపు మాటలైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను ఎన్నడను వినియోగింపలేదు, ఇందుకు దేవుడే సాక్షి. ఇక్కడ ఫుట్ నోట్లో రాయబడుతుంది, ధనాపేక్ష అంటే లోభత్వము, ధనము, ధనాపేక్ష, లోభత్వము, పిసినారితనము. ఇది దేవుడు మాకే ఇచ్చాడు, మేమే ఉంచుకోవాలి, మేము ఎవరికి ఇవ్వకూడదు, మాకు ఇచ్చిందే, ఇది ఎంతో రక్తం, అది ఇది, మేము మా దగ్గరే ఉండాలి, మేమే దీనికి అర్హులము, మేము దీనికి యోగ్యులము అనుకుంటారు. వాస్తవంగా వారే దానికే యోగ్యులు. ఎందువల్ల అంటే ఉద్దేశం వేరు కాబట్టి. ఇటువంటి వారు ధనాపేక్షలు, వారు మనుషులను సంతోషపెట్టువారుగా ఉంటారు. మేము మనుషులను సంతోషపెట్టము, హృదయములను చూసే దేవుని మేం చేస్తామంటే సంతోషంగా బోధిస్తాము. హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. ఈ యొక్క చెడు ఉద్దేశంతో బోధించేవారు ఏంటంటే మనుషులను సంతోషపెట్టేవారుగా. బ్రదర్, మన శ్రమలు పడకూడదు, మన శ్రమ వచ్చిందంటే వాడేదో పాపం చేశాడు, వాడేదో శాపం పడి వచ్చింది కాబట్టి దేవుడు ఇప్పుడే బయలుపరిచేశాడు, దేవుడు దించేశాడు, దేవుడు చేసేసాడు, అది చేశాడు, ఇది చేశాడు అని చెప్తారు. అది కాదు, మనుషులను సంతోషపెట్టి కపటంగా అంట, కపటముగా ఇచ్చకపు మాటలు, ముఖస్థుతి చేయటం, ఇచ్చకపు మాటలు, వీరు గొప్పవారండి, వీరు అది చేశారండి, వీరు ఎంత ఇచ్చారండి, వారు అంత ఇచ్చారండి, ఎందుకు ఇచ్చారండి అంటే దేవుడి కోసం ఇచ్చారండి అంటే మీ ఎందుకు ఇచ్చారు, ఎందుకు చెప్తున్నారంటే మీరు కూడా ఇవ్వండి అని. కపటపు మాటలు, ఇచ్చకపు మాటలు, ముఖస్థుతి. 1,00,000 రూపాయలు ఇచ్చారంటే ఆయన గ్రాండ్గా ఎందుకు చూపిస్తున్నారంటే వాడు కూడా మీరు కూడా ఇవ్వండి ఇలాగని. 10 లక్షలు ఇచ్చాడంటే మీరు ఇవ్వండి అని, ఒక ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేశారంటే మీరు ఇవ్వండి. ఇదేంటి ఇచ్చక మాటలు, ఇచ్చినందుకు చెబుతూ ఇంకో పక్క నుంచి ముఖస్థుతి చేస్తూ మరలా ధనాపేక్షను కప్పిపెట్ట వేషమంట. ఇది మా కోసం కాదు, యేసయ్య కోసం, సంఘం కోసం, దేవుడి కోసం. ఇది ఇచ్చకపు మాటలు, ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను ఎన్నడూను వినియోగింపలేదు, ఇందుకు దేవుడు సాక్షి. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 11వ అధ్యాయము 3వ వచనం. సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరుపబడి క్రీస్తు ఎడలను క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. సర్పము తన కుయుక్తి చేత, ధనాపేక్ష పరులు, చెడు ఉద్దేశంతో చేసేవారు కుయుక్తిగా ఉంటారు. ఆ సర్పంకి ఏ విధమైనటువంటి కుయుక్తి ఉందో కుయుక్తితనాన్ని కలిగి ఉంటారు. సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి ఆ పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. సరళత, పవిత్రత పరిశుద్ధుడైన దేవుని దగ్గర ఏంటంటే లోకాన్ని వదులుకోవటం, లోకాన్ని నష్టంగా ఎంచుకుని పరిశుద్ధుడైన దేవుని మాట ఆలకించి పరిశుద్ధుడైనటువంటి పవిత్రతలో కొనసాగుటకు సరళత, ఆయనలో ఉన్నటువంటి సమాధానము, ఆయనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని అనుభవించే స్థితిలోకి వెళ్ళనీయకుండా కుయుక్తి చేత మిమ్మలను తప్పిస్తారు. ఇది బైబిల్ పట్టుకునే చెబుతారు. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలని ఫిలిప్పీలు రాస్తున్నాడు ఆయన. ఈ పత్రిక ఫిలిప్పీలు రాస్తూ తెలియపరుస్తున్నాడు పౌలు గారు. ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి కుయుక్తిగా చెడు ఉద్దేశంతో సువార్తే చెడు ఉద్దేశము, కుయుక్తి కనబడదు, కానీ కనబడుతుంది. అది కుయుక్త యుక్త అనేది. దేవుడు తన కనికరం చొప్పున ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి ఆధిక్యత ఏంటంటే ఆయన ఆత్మ మనకి వివరంగా తెలియపరుస్తుంది. కుయుక్తితో నడుచుకున్న వారి దగ్గర ఎంతో ఆస్తి ఉంటుంది, ఎన్నో విధాల బలం ఉంటుంది, ఎన్నో విధాలుగా ఉంటారు వాళ్ళు. కుయుక్తి, యుక్తిగా వ్యవహరిస్తారు. సరళత నుండి తప్పించటానికి యోబు గారిని తప్పించాలని చూశారు, పౌలు గారిని తప్పించాలని. అలాగే బాప్తిసిచ్చి యోహాను గారి విషయం కూడా అదే జరిగింది. ఇవన్నీ జరిగినాయి. కాబట్టి సంగమా, మీరు కూడా సారూప్యము కలిగి నా పోలిక ప్రకారం, పౌలు గారు చెప్తున్నాడు, నా మాదిరిగా మీరు నడవండి. జైల్లో ఉన్నప్పుడు తొలగించాలని చూశారు, బంధకాల్లో ఉన్నప్పుడు ఏదో శాపం వచ్చిందని చెప్పారు, కుయుక్తిగా చూపిస్తారు. దేవుని యొక్క సరళతలో నుండి పవిత్రతలో నుండి తప్పిస్తారేమని భయపడుతూ నేను లేఖ రాస్తున్నాను, ఇది మీరు భద్రపరచుకోండి, మీ కంఠానికి హారంగా ధరించుకోండి, మీరు బాస్యంగా కట్టుకోండి. వాక్యాలన్నీ కూడా బైబిల్ చెప్తుంది అది. అలాగే అదే విధంగా చెప్తున్నట్టుగా మనకి ఇక్కడ పౌలు గారు కనబడుతున్నాడు. వీరు చెడు ఉద్దేశంతో చేసేవారు.